నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బీఆర్ఎస్ పార్టీ మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి విజయం కోసం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో హెచ్ఏఎల్ పార్క్, ఆర్ఆర్ నగర్, లక్ష్మీ నరసింహ కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కర్రెజంగయ్య, మన్య ఉదయ్ యాదవ్, మల్లేష్ యాదవ్, హరినాథ్, బుర్రి యాదగిరి, సయ్యద్ ఇజాజ్, ఇర్ఫాన్ బాయ్, రాజు గౌడ్, ఐలేష్, బాలరాజు, మట్టి సీను, లలిత, అనురాధ, రోజా, రాజేశ్వరి, ఉదయరాణి సీనియర్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థి విజయం కోసం ప్రచారం చేశారు. ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు అభ్యర్థి విజయం కోసం ఇంటింటా ప్రచారం చేస్తున్నట్లు చెప్పారు. బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధిస్తారని ఆయన పేర్కొన్నారు.
నడవ నడవ నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడవ నడవ నడవవే రామకో, కలిసి నడుము గట్టవే రామక. గులాబీల జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక, గురుతుల గుర్తుంచుకో రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక. మనవన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక. సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడు రామక. ఢిల్లీ మెడలు వంచినాడు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఢిల్లీ మెడలు, ఆ ఢిల్లీ మెడలు వంచినాడు రామకో, తెలంగాణ తెచ్చినాడు రామక. గురుతుల గుర్తుంచుకో రామక, కారును గుర్తుంచుకో రామక.
మన అన్న కేసీఆర్ రామక ఎంత మంచి పనులు చేసే రామక. పాలమూరి కరువు చూసి రామక పారలిల్లు తెచ్చినాడు రామక. పారలిల్లు తెచ్చినాడు రామక, తాగలిల్లు తెచ్చినాడు రామక. రైతు బాధ చూసినాడు రామక, రైతు బంధు ఇచ్చినాడు రామక. గులాబీల జెండా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.